ఇప్పుడు వెళ్ళింది బ్రిటిష్ హై కమిషన్, ఆ పక్కన చైనా. ఇంకా వస్తూనే ఉంటాయి అన్ని దేశాలు.
అవును స్వామి. ఇటు వెళ్తే అది మనం రూట్ మారిపోతున్నాం.
Okay okay. శాంతిపత్. ఢిల్లీలో రోడ్లు, ఇంకా పంచశీల మార్కు. అబ్బా అట్రప్లాప్ కదూ, <laughs> పంచశీల పెట్టినోడు అట్రప్లాపు, వాడి వలన దేశం అట్రప్లాపు, వాడి పథకం ఏమిటో మన కర్మ.
ఇది చైనా ఎంబసీ.
China embassy. కాచు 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 అంటుంటారేమో.
ఇక్కడ అమెరికా. ఇది ఈ బిల్డింగ్ మొత్తం స్వామి.
Yeah yeah US, United States embassy.
America.
Right. రకరకాల దేశాల ప్రతినిధులు. తర్వాత
ఆ బండి 20 లక్షలు స్వామి.
ఏది బాబు బండి బాబా
ఆ బండి హార్లీ డేవిడ్సన్.
హార్లీ డేవిడ్సన్ నాకు తెలుసు. అరే పాసు కూడా. అరే అరే ఏంది ఇది? ఏంది ఇదేంది ఇదేంది? ఇది పొద్దున్నే ఏంది ఇలా పాసు కూడా.
దాన్ని ఫ్యాట్ బాయ్ అంటారు స్వామి. ఆ బండి పేరు ఫ్యాట్ బాయ్.
ఓ హార్లీ డేవిడ్సన్లో
బండికి చాలా క్రేజ్.
తెలుసు నాకు. మనకి బండి నడిపేది మా సంతోషం కదా.
టర్మినేటర్ సినిమాలో ఒక పెద్ద సీన్ ఉంటుంది చూసారా, అప్పటి నుంచి ఈ బండి చాలా ఫేమస్.
ఓహో అచ్చచ్చ, దావీదు కుమారుడు అన్నమాట. అంతే కదా డేవిడ్సన్ దావీదు కుమారుడు. అన్ని చంపేసాడు ఆడు యెహోగాడు. ఇంకా అందుకని బండి పేరు పెట్టారు. అర్థమైందా? అడు చిన్నపిల్లల్ని చంపేశాడు. తెలుసా నీకు?
తెలుసు తెలుసు
తెలుసు కదా. ఆడు దావీదు గాడు సాయంత్రం పూట సైనికుడు భార్య స్నానం చేస్తుంటే ఆడు ఆవిడని పిలిచి కార్యక్రమం చేసాడు. అలా ప్రోగ్రాం చేసేస్తే పిల్లడు పుట్టాడు. పిల్లడు పుడితే ఆ సైనికుడినేమో బాగా తక్కువ మంది బలగం ఉండే చోట, ఎక్కువ మంది శత్రువులు ఉండే చోట పంపించాడు. ఆడు చాలా మంచి వినయం కలిగిన విధేయత కలిగిన సైనికుడు. ఆడి భార్య నీడు మింగేశాడు దావీదు గాడు. మింగేస్తే ఆడినేమో చంపించాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికి పుట్టిన అక్రమ సంబంధం సంతానం ఉన్నారు కదా, ఆ చిన్నపిల్లడు, వాడిని యెహోగాడు ఏమో వేసాడు. దావీదు గారిని వేయాలి, అది మనిషి ఆడిని వేసాడు పసిపిల్లోడిని. సో అందువలన ఆడి పేరు మీద బండి పెట్టారనమాట. ఓ ఈ మధ్య అలా కూడా అంటున్నారా? ఓకే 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 ఓకే. ఓహో, అడ్డి డేవిడ్సన్ వెనకాల ఇంత ఉందా, మాకు తెలియదు. ఓకే ఓకే, ఈ మధ్య ఇలా కూడా అంటున్నాను అనమాట. ఓకే, ఢిల్లీ ఏందిరా మామ లొల్లి, మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ.